ఒక్కొక్క చేనేత కుటుంబానికి లక్ష మేరకు సంస్థాగత రుణ సౌకర్యం, అది లేదు. చేనేత కార్మికులకు వెయ్యి కోట్లతో ప్రత్యేక నిధి మరియు బడ్జెట్లో ప్రతి సంవత్సరం వెయ్యి కోట్ల రూపాయలు కేటాయిస్తాం, అది లేదు. చేనేత సహకార సంఘాలకు భవనాలకు ఆస్తి పన్ను నుంచి మినహాయింపు సున్నా. చేనేత కార్మికుల గుర్తింపు కార్డులు ఇంతకు ముందే ఇస్తా ఉన్నారు, అది కూడా పెద్ద చేసింది లేదు. జరీపై విధించిన వ్యాట్ రద్దు, అది లేదు. రాష్ట్ర వ్యాప్తంగా నేత నేత బజార్లు ఏర్పాటు చేస్తాం, అది లేదు. ఉచిత ఆరోగ్య బీమా కల్పిస్తాం. వీవర్ వృద్ధాప్య పెన్షన్ నెలకు వెయ్యికి పెంచుతాం, అది అంతంత మాత్రమే. సగం ధరకే జనతా వస్త్రాలు, జనతా వస్త్రాల పథకం పునరుద్ధరణ, అది లేదు. చేనేత కార్మికులకు తక్కువ వడ్డీకే సంస్థాగత రుణాలు, అది లేవు. లక్ష యాభై వేలతో ఉచితంగా ఇల్లు, మగ్గం, షెడ్డు ఏర్పాటు. ఒకరికన్నా ఇచ్చాడా? ఒకరికన్నా ఒక ఇల్లన్నా, ఒక సెంటు స్థలమన్నా? తీరా మనం యాభై నాలుగు వేల మందికి మనం ఇల్లు ఇస్తే దాన్ని పోయి కులాల సమతుల్యం దెబ్బతింటుందని చెప్పి ఏకంగా కోర్టులలో కేసులు వేసి దాన్ని అడ్డుకున్నారు. ఇలా నేను చెప్పుకుంటూ పోతే ఈ మాదిరిగా ప్రతిదీ into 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 తొంభై ఎనిమిది శాతం ఇంటూ ఒక రెండు శాతం ఒక రెండు కాడ టిక్కులు కనపడతాయి.